నమస్తే మిత్రులారా, నిజానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసలు బండారం బయటపడింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాజీ డిఎస్పి నళిని బహిరంగ లేఖ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రాశారు. అయితే నిజానికి ఇది మరణం వాంగ్మూలం అనుకుంటూ పెట్టారు. ఇది బాగా వైరల్ అవుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సంబంధం లేని వాళ్లకు కోటి కోటి రూపాయలు నజరానా ఇచ్చిర్రు, కోటి కోటి రూపాయల బహుమతి ఇచ్చిర్రు, అన్ని చేసిర్రు. అయితే రేవంత్ రెడ్డి యొక్క గుట్టు రట్టయింది, రేవంత్ రెడ్డి యొక్క బండారం బయటపడింది, రేవంత్ రెడ్డి చేసిన వాగ్దానం భంగం కలిగింది. గా ముచ్చటిని చూడండి మిత్రులారా. మాజీ డిఎస్పి నళిని మరణ వాంగ్మూలం. సీఎం రేవంత్ మాటిచ్చి తప్పిండు, సాయం చేస్తానని పిలిపించుకున్నారు. నాకు రావాల్సిన అలవెన్స్ ఇవ్వాలని నేను పిటిషన్ ఇస్తే చెత్తబుట్టలో వేశారు. నెలలు దాటినా స్పందించలేదు. మళ్ళీ కాపీని పంపినా అసలు స్పందించలేదు. బతికి ఉండగా పట్టించుకొని రాజకీయ నేతలు మీ రాజకీయ లబ్ధి కోసం నన్ను వాడుకోవద్దు. నా ఆరోగ్యం పూర్తిగా క్షీణించిపోయింది. ఖరీదైన వైద్యం అందితే తప్ప బ్రతకలేను. మరణ వాంగ్మూలం పేరుతో మాజీ డిఎస్పి నళిని బహిరంగ లేఖ. ఇక దీని మించిన సిగ్గుచేట మరొకటి ఉంటుందా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి? తెలంగాణ ఉద్యమం సమయంలో డిఎస్పి పదవికి రాజీనామా చేసి నళిని ఆరోగ్య పరిస్థితి అత్యంత క్లిష్టంగా మారింది. దీంతో ఆమె మరణ వాంగ్మూలం పేరుతోటి ఒక లేఖ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రాసింది. ఆవిడ గారు తెలంగాణ ఉద్యమం అప్పుడు డిఎస్పి పదవికి రాజీనామా చేశారట. మరి రాజీనామా చేసిన ఈవిడ గారికి నేను కోటి రూపాయల నజరానా ఇస్తానని చెప్పిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పటిదాకా దీనిపైన స్పందించకపోతోటి ఆవిడ గారి ఆరోగ్యం క్షీణించిపోతుంటే ఆవిడ గారు మరణ వాంగ్మూలం రాశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి. మరి పనికిరానోళ్ళు చాలామంది ఉండే, వాళ్ళకు కూడా డబ్బులు ఇచ్చిర్రు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మొన్నటి అట్లీస్ట్ మన రాహుల్ సిప్లింగ్ గారికి, ఆయన సాంగ్స్ బాగా పాడుతూ ఉంటారు, ఫోక్ సాంగ్స్. అయితే ఆయనకు కూడా కోటి రూపాయలు ఇచ్చింది ప్రభుత్వము. మరి తెలంగాణ ఉద్యమకారుల కోసం నేను గుండెని తీసిస్తా, తెలంగాణ ఉద్యమకారుల కోసం నా కంఠం కోసుకుంటా, తెలంగాణ ఉద్యమకారుల కోసం నా అయ్య సంపాదించింది అట్లా 100 ఎకరాల నుంచి 2 ఎకరాలు వాళ్ళకి రాసిస్తా అని మాట చెప్పిన ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు అదే తెలంగాణ ఉద్యమాల్లో డిఎస్పి పదవికి రాజీనామా చేసిన నళిని గారిని ఆయన గారు నేను మీకు సహాయం చేస్తాను, మీకు డబ్బులు అందిస్తాను అనుకుని చెప్పిన మనిషి ఒకసారి లేఖ రాసినా పట్టించుకోలేదు, రెండోసారి లేఖ రాసినా పట్టించుకోలేదు, మూడోసారికి మరణ వాంగ్మూలం అనే పేరుతోటి రేవంత్ రెడ్డికి లేఖ రాశారు. ఆ రాసిన ప్రతి లేఖల్ని రేవంత్ రెడ్డి వారి యొక్క పిఎల్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, తీసి చెత్తబుట్టలో పడేస్తూ ఉన్నారట. అందాల పోటీల కోసం 200 కోట్ల రూపాయలు వృధాగా ఖర్చు చేయడానికి మన దగ్గర డబ్బులు ఉంటాయి. మరి తెలంగాణ ఉద్యమకారుల కోసం నా గుండెని తీసి పనంగా పెడతా అని చెప్పిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాంగ్మూలం ఎడిపోయింది? మాట ఎందుకు తప్పారు? ఎందుకు తప్పారు? మాట ఎందుకు తప్పారు?
దయచేసి ఈ వీడియోని బాగా వైరల్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు చాలామందికి పనికిరానులకు డబ్బులు బాగా ఇచ్చిండు, పెద్ద పెద్ద సభలు పెట్టి పెట్టిండు, కోట్ల కోట్ల రూపాయలు పనికిరాని సభల మీద కూడా ఖర్చు పెట్టిండు. మరి అదే నళిని మాజీ డిఎస్పి, తన కోసం నేను మీకు సహాయం చేస్తాను, ఆర్థిక సహాయం అందిస్తాను, మిమ్మల్ని స్టేజ్ మీద పిలిచి ఘనంగా సత్కారం చేసి డబ్బులు ఇస్తానని చెప్పిన ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు మాట తప్పి ఆవిడ గారిని ఆరోగ్యం క్షీణించినా కూడా ఈరోజు పట్టించుకోకుండా, వారి గురించి మాట్లాడకుండా, వారి గురించి ఎటువంటి ఆలోచన చేయకుండా ఈరోజు వారిని ఎంతో ఇబ్బంది పెడతా ఉన్నాడు. కానీ ఇది కరెక్ట్ కాదనేది నా యొక్క అభిప్రాయం. రేవంత్ రెడ్డి ప్రజల్ని ఇబ్బంది పెడతావు, ఉద్యమకారులను ఇబ్బంది పెడతావు, నీ కార్యకర్తల్ని ఇబ్బంది పెడతావు. మరి ఎందుకుండి మరి నువ్వు రాష్ట్రంలో దేనికని మరి నువ్వు ఉండి ఏం లాభం నీతోటి తెలంగాణకి? తెలంగాణకి నీతోటి లాభం ఏముంది? నీ వల్ల తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంది తప్ప న్యాయం ఎక్కడ జరుగుతూ ఉంది? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దయచేసి దీనిపైన మీరు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. స్పందించి మాజీ డిఎస్పి నళిని గారికి ఆర్థిక సహాయాన్ని అందిస్తారా? వారికి మెరుగైన వైద్యాన్ని అందిస్తారా? లేకుంటే వారికి ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట నిలబెట్టుకుంటారా లేదా అనేది ఇక మీ ఊహలకే వదిలేస్తున్నాం. దయచేసి వారిని ఆదుకునే దిశగా ఆలోచించాలని కోరుతున్నాం.